హాయ్ అండి, welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా పుట్టగొడుగులతో కుక్కర్లో అయితే బాస్మతి రైస్ వేసి బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటో చూసేద్దామా? ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ ఇలా పుట్టగొడుగుల ప్యాకెట్ అయితే తీసుకున్నాను ఒకటి. అలాగే నేను ఒక చిన్న కుక్కర్లో అయితే ఒక పావు కేజీ రైస్కి అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాను. నాకు ఎక్కువగా పుట్టగొడుగులు ఉంటే ఇష్టం అనేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మంచిగా హీట్ అవనిచ్చాను అనమాట. చాలా సింపుల్గా చేసేసానండి ప్రాసెస్ అయితే. టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనమాట. బిర్యానీ ఆకు, రెండు లాలిక్కాయలు, రెండు లవంగాలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక్క పచ్చిమిర్చి చీలికలు చేసుకొని అది కూడా వేసి ఫ్రై చేసుకొని, ఒక ఆనియన్ కూడా ఇలా కట్ చేసుకొని పొడుగ్గా అది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఆనియన్ ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ బాగుంటుంది. ఒక చిన్ని టమాటా కట్ చేసి వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై చేసాను ఆయిల్లో. అవన్నీ కూడా మంచిగా ఎర్రగా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలండి, ఇలా అయ్యేదాకా. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇంకా నేను ఏ మసాలా ఇంగ్రీడియంట్స్ ఏంటి, బిర్యానీ మసాలా కూడా యూస్ చేయలేదండి. పిల్లల కోసం టేస్టీగా హెల్తీగా ఇలా ఇంట్లో దొరికే వాటితోనే చేశాను అనమాట. కరివేపాకు, పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి యాడ్ చేసి మిక్స్ చేసేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చాను. తర్వాత మనం పుట్టగొడుగులు తీసుకున్నాం కదండి, ఒక ప్యాకెట్ ప్యాకెట్ అంతా కూడా వేసేసాను అనమాట. కొంచెం ఎక్కువ పుట్టగొడుగులు ఉంటే తినడానికి టేస్ట్ బాగుంటుంది కదా. మంచిగా కడిగేసి అందులో వేసుకొని దగ్గరికి కొంచెం మగ్గబెడుతున్నానండి. అందులో కొంచెం వాటర్ అయితే వచ్చింది. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా మిక్స్ చేశాను. ఇప్పుడు నేను బాస్మతి రైస్ ఈ ప్రాసెస్ మొదలు పెట్టక ముందరే నానబెట్టానండి. అంటే ఒక పావు గంట ముందర నానబెట్టుకున్నాను ఒక గ్లాస్ బియ్యం. అలాగే మంచిగా బియ్యం వాష్ చేసేసి ఈ గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను కదండి. చూసారా పుట్టగొడుగుల నుంచి ఎంత వాటర్ వచ్చేసిందో. ఈ వాటర్ అంతా అదే అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. అలా మగ్గబెడతా ఉంటే వాటర్ అంతా తగ్గిపోద్ది. తర్వాత ఈ గ్లాస్తో గ్లాస్ పావు, అర కాదండి పావు, పావు అయితే వాటర్ వేసుకొని గ్లాస్ బియ్యం వేసుకున్నాను. గ్లాసు పావు వాటరు, గ్లాస్ బియ్యం అనమాట కొలత. విజిల్ వచ్చి రెండు విజిల్లు అయితే వేయించానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పావు గంట ముందరే రైస్ నానబెట్టుకొని ఉంచుకున్నాం. ఎలా అన్నా బాస్మతి రైస్ త్వరగా కుక్ అయిపోతుంది కదా, దాని గురించి రెండు విజిల్లు అంతే. చూసారు కదండి, రైస్ ఎక్కడ విరగకుండా ఎంత పర్ఫెక్ట్గా రైస్ ఎలా ఉందో అలాగే కుక్ అయింది. చాలా బాగా అనిపించింది బిర్యానీ అయితే. ఇలా కుదరడం అయితే నాకైతే టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. వీడియో తీసాను, ఎలా కుదురుతుందో ఏంటో ఎలా వస్తుందో అని. టేస్ట్ అయితే చాలా బాగుంది. కొలతలు అయితే గుర్తున్నాయి కదండి.
బిర్యానీ ప్రాసెస్ మొదలుపెట్టినప్పుడు మనం రైస్ నానబెట్టుకోవాలి. అలానే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాస్ పావు వాటర్ వేసుకోవాలి. టూ విజిల్స్ అయితే సరిపోతాయి అన్నమాట. పర్ఫెక్ట్గా రైస్ అయితే కుక్ అయిపోతుంది. ఓకేనా? టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే like, share, subscribe. Bye bye. Thank you thank you for watching.